ఉన్నది ఉన్నట్టు మొహం మీద అడిగే పెద్దవాళ్ళతో చాలా కష్టం. వాళ్ళు చెప్పేది నిజమైనా సరే ఒక్కొక్కసారి ఫీల్ అవ్వాల్సి వస్తది. ఇలానే మొన్న అన్నప్రసన్నం ఉంది అంటే వెళ్ళాం మా బంధువులది. అక్కడ పిన్ని గారు ఆ చిన్న బాబుని తీసుకుని అంటుంది వాళ్ళ అమ్మతోని, రారా కన్నా, అబ్బా అబ్బా ఎంత ముద్దుగా ఉన్నాడో.
ఏంటమ్మా ఈడు అసలు బరువే లేడు, పాలివ్వట్లేదా, అందం తరిగిపోతుంది అనుకుంటున్నావా ఏంటి?
అబ్బే లేదండి అంది ఆమె. అదేంటమ్మాయి పొట్ట అంతోటి ఉంది, డెలివరీ టైంలో నడుముకి గుడ్డ కట్టుకోలేదా ఏంటి? లేదంటీ నాకు సిజేరియన్ జరిగింది అంది. ఏంటో ఈ కాలం పిల్లలు చిన్న నొప్పులకి కూడా తట్టుకోలేక ఆపరేషన్ కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మా కాలంలో అయితే నార్మల్ డెలివరీ అయ్యే వరకు ఎంత బాధ అయినా భరించే వాళ్ళం. అవునమ్మాయి ఈడు పుట్టినప్పుడు ఎంత బరువు ఉన్నాడు? 2 కేజీలు ఆంటీ అంది.
ఏంటి 2 కేజీలు బిడ్డను కనలేకపోయావా? ఇదిగో మా కోళ్ళు కూడా అంతేనమ్మా, పెద్దోడైతే 2.5, చిన్నోడైతే 2 కేజీలే ఉన్నాడు.
ఇలా సాయంత్రం హాస్పిటల్కి తీసుకెళ్లాము. అరగంట కూడా నొప్పులు తట్టుకోలేక ఆపరేషన్ చేసేయండి అంది.
ఇప్పుడేమో చిన్న పని చేస్తే చాలు కాలు నొప్పులు నడుము నొప్పి అంటుంది. అందుకేనమ్మా కడుపుతో ఉన్నప్పుడు చిన్న చితక పనులు చేస్తూ ఉంటే
నార్మల్ డెలివరీకి ఛాన్స్ ఉంటుంది. అయినా ఇప్పుడు పనులు ఎక్కడ చేస్తున్నారులే,
ప్రెగ్నెన్సీ అని తెలిసినప్పటి నుంచి మంచం ఎక్కేస్తున్నారు,
అన్ని తీసుకొచ్చి ముందు పెట్టేస్తున్నారు అంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి.